జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావలసిన మ్యాజిక్ ఫిగర్ ఎనభై ఎనిమిది కంటే నాలుగు నుంచి ఐదు సీట్లు ఎక్కువ సంపాదించే అవకాశం ఉంది అని చంద్రబాబు ఒక అంచనాలో ఉన్నారు. కాబట్టి ఇక నుండి ఆయన ప్రతి ఎత్తుగడ దాన్ని ఎట్లా తారుమారు చేయాలి, వాళ్ళ మీడియా ప్రతి ఎత్తుగడ జగన్ వైపు ఉన్న వాళ్ళని ఇటు సైడ్ ఎలా లాగాలి, ఈ దిశగానే కథనాలు రాస్తారు, ఈ దిశగానే కథనాలు ఉంటాయి. నైంటీ ఫైవ్లో కదా నైంటీ ఫైవ్లో కదా రామారావు అందించేసినప్పుడు చంద్రబాబు కదా ఎమ్మెల్యేలు నలుగురిని ఐదు మందిని వైస్రాయ్లో పెడితే ముప్పై మంది ఉన్నారు, వీళ్ళకి మంత్రి అంట వాళ్ళకి మంత్రి అంట వాళ్ళ రాజగురు పత్రికలు రాసుకుంటూ వచ్చి అయ్యో మనం వెనకబడిపోతామేమో అని చెప్పి ఇష్టం లేని వాళ్ళు కనుక పరిగెత్తుకుంటూ వైస్రాయ్కి వెళ్ళి అందరూ చంద్రబాబు వంచన చేరారు కదా. అదే ఎత్తుగడ ముప్పై సంవత్సరాల తర్వాత కూడా వీళ్ళు అవలంబించబోతున్నారు. మనం ఏది మాట్లాడినా కూడా నిజమే. కావాలి అంటే వారాంతపు పలుకుల డిజిటల్ ప్లాట్ఫామ్ మీద రాసినటువంటి న్యూస్ కూడా చూడండి, ఆ న్యూస్ కూడా చూడండి. జగన్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ చేసే వాళ్ళు గెలుస్తామని అంచనా ఉన్న వాళ్ళు ఆల్రెడీ చంద్రబాబుతో టచ్లోకి వచ్చారట. చంద్రబాబు అచీతూచి వ్యవహరిస్తున్నాడట, అందరినీ తీసుకోకూడదు అనుకుంటున్నారట. అప్పుడే రాశారు. మన అంచనా ఎప్పుడూ తప్పవ్వదు, మన అంచనా ఎప్పుడూ తప్పవ్వదు. చూసి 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 చదివి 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 అనాలసిస్ చేసి చేసి లోతుల్లోకి వెళ్ళి వెళ్ళి పైపెచ్చు హెచ్ఆర్ అనే ట్యాగ్ చాలా సంవత్సరాల పాటు ఉంది కాబట్టి కొన్ని అంచనా వేయగలుగుతాం. కాబట్టి యాక్చువల్గా నా ప్రొఫెషన్ ఏదైతే ఉందో ఒరిజినల్గా ఫస్ట్ అది నాకు చాలా ఉపయోగపడుతుంది, హెచ్ఆర్గా పనిచేసిన అనుభవం. సో వీళ్ళ వీళ్ళ విషయంలో మనది ప్రతిదీ కరెక్టే. వాళ్ళ డిజిటల్ ప్లాట్ఫామ్ మీద ఆల్రెడీ రాశారండి. చంద్రబాబుతో కొందరు వైసీపీ నుంచి పోటీ చేసిన వాళ్ళు టచ్లోకి వచ్చారట, టచ్లోకి వచ్చారట. చంద్రబాబు అందరినీ వద్దంటున్నారట. చాలా ఏమంటారు కొన్ని విలువలు, మళ్ళీ విలువలే కర్రా బాబు, మళ్ళీ మీరు ఒకరు కొందరినే తీసుకోవాలని చెప్పి ఆలోచిస్తున్నారట. ప్రభుత్వం ఎటువైపు వెళ్తే అటువైపు వెళ్ళే జంపు జాలీలందరూ కనుక టీడీపీతో టచ్లోకి వచ్చారట. ఇవి రాసుకుంటూ వస్తున్నారు ఆల్రెడీ. ఈ రోజు నుంచి రోజు అవే ఉంటాయి వాళ్ళవి, ఈ రోజు నుంచి రోజు అవే ఉంటాయి. పాత చింతకాయ పచ్చడి, ఆ మైండ్ సెట్, ఆ జర్నలిజం, ఆ ఆలోచన. ఇది ఒక డిజిటల్ యుగం. ఇటువంటివి తిప్పికొట్టడానికి చాలా వేదికలు ఉన్నాయి, చాలా ఛానల్స్ ఉన్నాయి. డిజిటల్ ప్లాట్ఫామ్ మీద కావచ్చు, ఇంకో దగ్గర కావచ్చు. ఇవన్నీ వర్కౌట్ అవ్వవు, బట్ అవుతాయి లేదా కాదు, వాళ్ళంతా మీడియా మేనేజ్మెంటే కాబట్టి ఆల్రెడీ they have started, మొదలెట్టేశారు ఆల్రెడీ. ఎన్ని చిత్ర ఈ చిత్రాలు చూడాలో. నిజంగానే చంద్రబాబు అనుకున్న అంచనా దగ్గర కనుక ఆగే పరిస్థితి ఉంటే ఇంకా అప్పుడు ఇంకా ఇంకా అప్పుడు అరాచకం చూడలేం బాబోయ్. బట్ వైసీపీ వాళ్ళ అంచనా అయితే చాలా హై ఫిగర్ దగ్గరే ఉంది. జగన్ నమ్మకంతో కాన్ఫిడెంట్గానే ఉన్నారు. ఏం జరుగుతుందో చూద్దాం.